అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయం ఆ ఎల్లరి అణగిన తరువాత పౌలు శిష్యులను తన యొద్దకు పిలువనంపించి హెచ్చరించిన మీదట వారి యొద్ద సెలవు పూచుకుని మాసిధోనియకు వెళ్ళుటకు బయలుదేరిను ఆ ప్రదేశములయందు సంచరించి పిక్కుమాటలతో వారిని హెచ్చరించి గ్రీసునకు వచ్చును అతడు అక్కడ మూడు నెలలు గడిపి ఓడెక్కి సిరియకు ఉండగా అతని విషయమై యూదులు కుట్ర చేయుచున్నందున మాసిధోనియ మీదుగా తిరిగి రావలెనని నిశ్చయించుకును మరియు పులురు కుమారుడును బెరయ పట్టణస్థుడునైన సోపత్రును తెస్సలునీకయులలో అరిస్తర్కును శకుందును దెర్బే పట్టణస్థుడైన గాయయును తిమోతియును ఆసియా దేశస్థులైన తుకికు త్రోఫిమును అతనితో కూడా కొన్ని ప్రాచీన ప్రతులలో ఆసియ వరకు వచ్చిరి వీరు ముందుగా వెళ్లి త్రోయలో మా కొరకు కనిపెట్టుకునియుండిరి పులియని రొట్టెల దినములైన తరువాత మేము ఓడ ఎక్కి ఫిలిప్పి విడిచి ఐదు దినములలో త్రోయకు వచ్చి అచ్చటవారి యొద్ద ఏడు దినములు గడిపితిమి ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్లనయ్యుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాటలాడుచుండెను మేము కూడియున్న మేడగదిలో అనేక దీపములుండెను అప్పుడు ఐతుకు అను నొక యౌనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి పౌలు చాలసేవు ప్రసంగించుచుండగా నిద్రాభారము వలన జోగి మూడవ అంతస్తు నుండి క్రిందపడి చనిపోయిన వాడే ఎత్తబడెను అంతట పౌలు క్రిందికి వెళ్ళి అతని మీద పడి కౌగిలించుకుని మీరు తొందరపడకుడి అతని ప్రాణమతనిలోనున్నదని వారితో చెప్పెను అతడు మరల పైకి వచ్చి రొట్టె విరిచిపుచ్చుకుని తెల్లవారు వరకు విస్తారముగా సంభాషించి బయలుదేరెను వారు బ్రతికిన ఆ చిన్నవాణిని తీసుకుని వచ్చినప్పుడు వారికి విశేషమైన ఆదరణ కలిగెను మేము ముందుగా ఓడ ఎక్కి అస్సులో పౌలును ఎక్కించుకొనవలెనని అక్కడికి వెళ్ళితిమి తాను కాలి నడకను వెళ్లవలెనని అతడా ప్రకారముగా మాకు నియమించియుండెను అస్సులో అతడు మాతో కలిసికొనినప్పుడు మేమతనిని ఎక్కించుకుని మితుల్లేనేకు వచ్చితిమి నుండి వెళ్లి మరునాడు కీయసునకు ఎదురుగా వచ్చితిమి మరునాడు సమస్సునకు చేరి ఆ మరునాడు మిలేతుకు వచ్చితిమి సాధ్యమైతే పెంతెకొస్తు దినమున ఎరూషలేములో ఉండవలెనని పౌలు త్వరపడుచుండెను గనుక అతడు ఆశయలో కాలహరణము చేయకుండా యశస్సును దాటిపోవలెనని నిశ్చయించుకునియుండెను అతడు మిలేతునుండి ఎఫెసునకు వర్తమానము పంపి సంగపు పెద్దలను పిలిపించును వారు తన యొద్దకు వచ్చినప్పుడతడు వారితో ఇట్లనెను నేను ఆశయలో కాలుపెట్టిన నుండి ఎల్లకాలము మీ మధ్య ఏలాగు నడుచుకుంటినో మీరే ఎరుగుదురు యూదుల కుట్రల వలన నాకు శోధనలు సంభవించినను కన్నీళ్లు విడుచుచు పూర్ణమైన వినయభావముతో నేనేలాగున ప్రభువును సేవించుచుంటినో మీకే తెలియను మరియు ప్రయోజనకరమైనది ఏది దాచుకొనక బహిరంగముగాను ఇంటింటను మీకు తెలియజేయుచు బోధించుచు దేవుని ఎదుట మారుమనస్సు పొంది మన ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచవలెనని యూదులకును గ్రీసు దేశస్థులకును ఎలాగూ సాక్ష్యమిచ్చుచుంటినో ఇదంతయు మీకు తెలియను ఇదిగో నేనిప్పుడు ఆత్మయందు బంధింపబడిన వాడన ఎరుషులేమునకు వెళ్ళుచున్నాను అక్కడ నాకు ఏమేమి సంభవించునో తెలియదుగాని బంధకములను శ్రమలను నా కొరకు కాచుకునియున్నవని పరిశుద్ధాత్మ ప్రతి పట్టణములోను నాకు సాక్ష్యమిచ్చుచున్నాడని తెలియను అయితే దేవుని కృపాసువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుటయందు నా పరుగును నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలెనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకునుట లేదు ఇదిగో దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించుచు నేను మీ మధ్యను సంచరించుచుంటిని మీలో ఎవరును ఇక మీదట నా ముఖము చూడరని నాకిప్పుడు తెలియను కాబట్టి మీలో ఎవరి నాశనము విషయమైనను మూలభాషలో అందరి రక్తము విషయమై నేను నిర్దోషిని నేను దోషిని కానని నేడు మిమ్మును సాక్ష్యము పెట్టుచున్నాను లేక మీకు సాక్ష్యమిచ్చుచున్నాను దేవుని సంకల్పమంతయు మీకు తెలుపకుండా నేనే దాచుకొనలేదు దేవుడు అనేక ప్రాచీన ప్రతులలో ప్రభువు అని పాఠాంతరము తన స్వరత్వమిచ్చి సంపాదించిన తన సంగమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేనియందు అధ్యక్షులనుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి నేను వెళ్ళిపోయిన తరువాత క్రూరమైన తోడేళ్లు మీలో ప్రవేశించునని నాకు తెలియను వారు మందను కనికరింపరు మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకుని పోవలెనని మాటలు పలుకు మనుషులు మీలోనే బయలుదేరుదురు కావున నేను మూడు సంవత్సరములు రాత్రింబగళ్ళు కన్నీళ్లు విడుచుచు ప్రతి మనుష్యునికి మానక బుద్ధి చెప్పితినని మీరు జ్ఞాపకము చేసుకుని మెలకువగా ఉండుడి ఇప్పుడు దేవునికిని ఆయన కృపావాక్యమునకును మిమ్మును అప్పగించుచున్నాను ఆయన మీకు క్షేమాభివృద్ధి కలుగజేయుటకును పరిశుద్ధపరచబడిన వారందరిలో స్వాస్థ్యమను గ్రహించుటకును శక్తిమంతుడు ఎవని వెండినైనను బంగారమునైనను వస్త్రములనైనను నేను ఆశింపలేదు నా అవసరముల నిమిత్తమును నాతో ఉన్నవారి నిమిత్తమును ఈ నా చేతులు కష్టపడినవని మీకే తెలియను మీరును ఈలాగు ప్రయాసపడి బలహీనులను సంరక్షింపవలెననియూ పుచ్చుకొనుటకంటే ఇచ్చుట ధన్యము అని ప్రభువైన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకము చేసి కొనవలెననియో అన్ని విషయములలో మీకు మాదిరి చూపితినని చెప్పెను అతడిలాగు చెప్పి మోకాళ్ళుని వారందరితో ప్రార్థన చేసెను అప్పుడు వారందరూ చాలా ఏడ్చిరి మీరు ఇకమీదట నా ముఖము చూడరని అతడు చెప్పిన మాటకు విశేషముగా దుఃఖించుచు పౌలు మెడమీద పడి అతనిని ముద్దుపెట్టుకుని వారు ఓడవరకు అతనిని సాగనంపిరి